రేపు ఒక 8 గంటలు మీరు కష్టపడండి, మిగతా 3 సంవత్సరాలు మేము కష్టపడతాం. తప్పనిసరిగా మీరు అందరూ కూడా రేపు ఓట్ల రూపంలో చూపేయండి. రేపు అది హలో దిగుమతి సోదరులారా, మన ప్యానల్ కి ఇలా జగన్ గారు రావడం వల్ల మీకు ఎంత బలం వచ్చిందో చూసుకోండి. మనకి మొదటి నుంచి చాలా మంది చిన్న కృష్ణరావు గారు ఇలా పెద్దలందరూ వచ్చారు. ఇవాళ మనకి జగన్ గారు రావడం వల్ల మన ప్యానల్ అదే మిర్చి శాఖ సభ్యులకి, అదే పాలూరు కోసరావు గారు కానీ, మాటే నాగేశ్వరరావు గారు కానీ, మాటే రాకేష్ కానీ, ఆర్సి నాగేశ్వరరావు గారు కానీ, అసలు మిర్చి శాఖ అవుట్ రైట్ గా మనం ఉంటుందంటే మీరు అర్థం చేసుకోండి. ఇలా మిర్చి శాఖలో ఉన్న 134లో 85 మంది ఉన్నారు. అదే ఎగుమతి శాఖలో 59 మంది 50 మంది వరకు ఉన్నారు. మీ దిగుమతిదారులు భయపడాల్సిన అవసరం లేదు. మీ మిర్చి కొనడానికి మీ ఎగుమతిదారులు అందరూ రెడీగా ఉన్నారు. మీరు ఎవరు ఫోన్లు భయపడద్దు. మీరు ఇన్ని రోజులు ఫోన్లు చేస్తుంటే భయపడుతున్నారు, మిర్చి కొంటారా కొనరా అని. మనకి కార్పొరేట్ సంస్థలు ఉన్నాయి.